ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో టిడిపి పార్టీలోనికి వలసల జోరు అందుకుంటున్నాయి. అందులో భాగంగా రామచంద్రపురం పట్టణానికి చెందిన ప్రముఖ వైసీపీ నాయకులు చిలుకూరి వీర వెంకట సత్యనారాయణ రామకృష్ణ సోదరులు సినీ హీరో చిలుకూరి మాధవ్ ఆధ్వర్యంలో వైసీపీ పార్టీని వీడి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి వాసంశెట్టి శుభాకాంక్షలు సమక్షంలో సుమారు తొంభై మంది వైసీపీ కార్యకర్తలు టీడీపీలో చేరారు. ఈ సందర్భంగా సుభాష్ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. అనంతరం సుభాష్ మీడియాతో మాట్లాడుతూ కార్మిక సోదరులందరికీ మేడే శుభాకాంక్షలు తెలిపారు. ఇప్పటి వరకు ముఖ్యంగా భావన భవన నిర్మాణ కార్మికులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. త్వరలో కూటమి విజయం సాధిస్తుంది అన్నారు. ఎన్నికల కోడ్ వచ్చిన తర్వాత ప్రజలు స్వచ్ఛందంగా బయటకు వచ్చి కూటమికి మద్దతు పలుకుతున్నారు. రాబోయే ఎన్నికల్లో ముఖ్యంగా జూన్ నాలుగవ తేదీన ఎన్నికల ఫలితాల్లో నూట నలభై సీట్లను పైబడి కూటమి విజయం సాధిస్తుంది. గతంలో జగన్మోహన్ రెడ్డి కోడికత్తి డ్రామా ఆడారు, ఇప్పుడు గొలకరాయి డ్రామా ఆడుతున్నారు. కార్యక్రమంలో ప్రముఖ వైసీపీ నాయకులు రేవు సీను, కంచుమర్తి బాబురావు తదితరులు పాల్గొన్నారు.
దండ బయట దండ ఉంది, దండ సీనియర్ కనుక స్వామి స్వామి వెంకటేశ్వర గారికి, వెంకటేశ్వర గారు
ఏమంటే ఇలా రౌండ్ తిరిగితే బాగుంటుందండి సుభాష్ గారు, ఇలా తిరిగితే బాగుంటుంది, ఫోటో బాగా వస్తుంది. తిననే కొద్దిగా ఇలా తిరగండి, బాగా వస్తుంది.
అలాగే అలాగే.
కొద్దిగా అలా వెనకాలండి, ఫోటోగ్రాఫర్.
స్వామి రెండు మీరా?
ఏమంటే ఎదరికెళ్ళండి, ఎదరికి పక్క వెళ్ళండి, పర్లేదు.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, భారత ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం, మోడీ గారి నాయకత్వం. సైకిల్ గుర్తుగా మన ఓట్లు.
ఓకే తీస్తారు మీరు, ఇంక ఇలా వెనక్కలు అందరూ ఆడతారు పెద్ద కెమెరాలు. Okay right.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా కార్మిక దినోత్సవ శుభాకాంక్షలు కార్మికులందరికీ కూడా. కార్మికులందరూ కూడా కారాగారంలో పెట్టినట్టు అయింది ఈ ఐదు సంవత్సరాలు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో. పూర్తిగా భవన నిర్మాణ నిర్మాణ కార్మి కార్మికులైతే వాళ్ళ పని అయితే మరీ దారుణం. కరోనా ఒక ఎత్తు అయితే, తర్వాత ఇసుక దొరక్క సుమారు ఈ ఐదు సంవత్సరాల్లో కనీసం ఒక వంద రోజులు కూడా పని లేని వైను ఈ ఐదు సంవత్సరాల్లో కూడా వాళ్ళు పడ్డ కష్టాలు అన్నీ ఇన్ని కాదు. అందరికీ కూడా మంచి రోజులు రాకపోతున్నాయి, రాబోతున్నాయి. త్వరలో వచ్చేది ఎన్డీఏ కూటమే, అందులో సందేహం లేదు. ఇటు రాష్ట్రంలోని ఇటు రామచంద్రపురంలో కూడా ప్రజలందరూ, ఇటు కార్మికులు ఇటు అన్ని వ్యవస్థలు కూడా దారుణంగా దెబ్బతీసే ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఓన్లీ పథకాలు ఇస్తే సరిపోద్ది, మిగతా ఏ అయితే ఈ బీసీలకి కానీ ఎస్సీలకి కానీ పథకాలు ఉన్నాయో ముఖ్యమైన పథకాలు అవన్నీ తీసేసి చిన్న చిన్న పథకాలని అమలు చేసి ఏదైతే బీసీ కార్పొరేషన్ నిధులు ఉన్నాయో అవి డైవర్ట్ చేసి, ఎస్సీ కార్పొరేషన్ నిధులు ఉన్నాయో అవి డైవర్ట్ చేసి ఇటు ఎస్సీలని బీసీలని దారుణంగా దెబ్బతీసిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిదే. అందరూ ప్రజలందరూ గుర్తించారు. కేవలం ఈ వైఎస్ఆర్ ప్రభుత్వాన్ని పోలీస్ వ్యవస్థతో నడపడం వల్ల సామాన్య ప్రజలు కూడా, ఇటు నాయకులు సామాన్య ప్రజలు కూడా భయభ్రాంతులతో ఎవరు బయటికి రావటం సాధ్యపడలేదు. కాబట్టి వాళ్ళు భయపడతా ఉన్నారు. ఎప్పుడైతే ఎలక్షన్ కోడ్ అమల్లోకి వచ్చిందో ప్రజలు పూర్తిగా స్వచ్ఛందంగా ఈ ఎన్డీఏ కూటమికి మద్దతు ఇస్తూ ఉన్నారు. రాబోయే కాలంలో ఈ జూన్ నాలుగున మనం ఖచ్చితంగా ఓ రిజల్ట్ అయితే చూడొచ్చు. నూట నలభై సీట్లు పైబడి ఈ ఆంధ్ర రాష్ట్రాన్ని ఎన్డీఏ కూటమి కైవసం చేసుకుంటుంది, అందులో ఏ విధమైన సందేహం లేదు. కాబట్టి ఇటు సైడ్ వార్ వన్ సైడ్ అయింది. ఇది ఏం చేయాలో తెలియక ఇటు వైసీపీ నాయకులు పూర్తిగా ఏయో గొడవలు సృష్టిందాం, సింపతి తెచ్చుకుందాం అన్న వ్యూలో ఆలోచిస్తూ ఉన్నారు. మన కోడికత్తి డ్రామా ఒక అంత క్లిక్ అయింది. మరి ఈసారి గులకరాయి డ్రామా మాత్రం కొద్ది వికటించింది. ఎందుకంటే రాయి రాయిని కొట్టమన్నాడు కానీ తల మీద తగులుతుందని ఊహించలేదు అతను. మరి తల మీద తగలటంతో కూడా కొన్ని పరాకు మాటలు వస్తూ ఉన్నాయి, చూస్తూ ఉన్నాం. పరాకు ఆలోచనలు కూడా వస్తూ ఉన్నాయి. మేమే కైవసం చేసుకుంటామని అంటూ ఉన్నారు. ఎక్కడికి వెళ్ళినా జగన్మోహన్ రెడ్డి జనం ఉండలేదు. కేవలం డబ్బు ఇచ్చి మద్యం, కల్తీ మద్యం ఇచ్చి
ఒక్క కొంత జ అక్కడికి వచ్చి జనాలను ప్రభావితం చేసి ఆ జనాన్ని రప్పించుకుంటున్నారు. కానీ ఎట్టి పరిస్థితిలో వాళ్ళు ఓటమి తథ్యం అని వాళ్ళకి తెలుసు. అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఓ ఇంటర్వ్యూలో చెప్పారు, నేను దిగిపోవాల్సి వస్తే ఆనందంగా దిగిపోతానని. ఆయన ఓడిపోవడానికి సిద్ధంగా ఉన్నాడు. ఇటు ప్రజలు కూడా ఆయన ఓడించడానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి మరో పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళ పాటు ఈ వైఎస్ఆర్సీపీ అనే సౌండ్ ఈ రాష్ట్రంలో ఉండదని నాకు బలమైన నమ్మకం, ప్రజలకు కూడా బలమైన నమ్మకం. ఆ ఆ ఒక్క రిజల్ట్ మనం జూన్ నాలుగున ఖచ్చితంగా చూడొచ్చు.